ఈ ప్రజా బహిరంగ సభకు కారణభూతులైనటువంటి బొజ్జా దశరథరామిరెడ్డి గారికి, అలాగే ఐక్యవేదిక కన్వీనర్ మహదేవ్ గారికి, మిగతా జిల్లాల నుండి వచ్చినటువంటి అధినాయకులకు, రైతు సోదరుల మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు కూడా. మద్రాసు రాష్ట్రం నుంచి 1953లో విడిపోయినప్పటి నుంచి కూడా రాయలసీమ ప్రాంతం, రాయలసీమ ప్రజలు, రాయలసీమ రైతులు బతకడానికి కష్టపడుతూనే ఉన్నారు. ఇంతకుముందు వేదవతి గారు మాట్లాడినప్పుడు రాయలసీమ రత్నాల సీమ అని ఆమె ఉచ్చరించారు. ఒకప్పుడు రాయలసీమ రతనాల సీమ కావచ్చు, కానీ ఇప్పుడు రాయలసీమ కన్నీటి సీమ, రాయలసీమ కన్నీటి గాథల సీమ, రాయలసీమ రాళ్ల సీమగా ఈరోజు మారిపోయింది అనేటువంటి వాస్తవాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి, రైతులు కూడా గమనించాలి. ఎందుకు ఇలా అయిపోయిందని చెప్పి మనం ఎప్పుడైనా ఆలోచించామా? వేదవతి గారు మాట్లాడుతూ ఆమెకి ఎన్ని ఎకరాల పొలం ఏందండి? కేవలం 50 గజాల స్థలం కోసం గత కొన్ని సంవత్సరాలుగా ఆ ప్రభుత్వం పైన ఈ ప్రభుత్వం పైన అలుపెరగని పోరాటం చేస్తూ ఉంది. ఆమె నిజంగా ధన్యవాదాలు తెలపాలి. క్లాప్స్ కొట్టండి ఆమెకు. మరి ఇక్కడికి వచ్చిన రైతులు కానీ రాని రైతులు కానీ 2 ఎకరాల నుంచి వందల ఎకరాల పొలం ఉన్న రైతులు ఇప్పటికి కూడా ఇళ్లలోనే కూర్చునే ఉన్నారు. ఏమన్నా బహిరంగ సభకు రాలేదంటే వర్షం వచ్చిందని ఒక ఆయన చెప్తాడు, ఒక ఆయన జాతర అని ఒక ఆయన అంటాడు, ఒక ఆయన ఆసుపత్రి పోవాలని ఒక ఆయన అంటాడు, ఇంకో ఆయన ఇంకో ఆయన అంటాడు. గత కాలంలో కొంతమంది కాంగ్రెస్ నాయకులు కానీ కమ్యూనిస్ట్ నాయకులు కానీ ప్రజా పోరాటంలో నిమగ్నమైనప్పుడు వాళ్ళ భార్యలో కుటుంబ సభ్యులు ఆసుపత్రి పాలైతే ఏ మాత్రం కూడా వెరవకుండా పట్టించుకోకుండా ప్రజా ఉద్యమాల్లోనే వాళ్ళు జీవితాన్ని పరిపూర్ణం చేసుకున్నారు. అలాంటి వాళ్ళు మన రాయలసీమ కావాలి, మన ఆంధ్రకు కావాలి. అప్పుడే మన పోరాటాలు ముందుకెళ్తాయని చెప్పి నేను విన్నవించుకుంటున్నాను. ఈరోజు నేను కర్నూలు జిల్లా జలసాధన కమిటీ కన్వీనర్గా ఇక్కడికి వచ్చాను. కర్నూలు జిల్లాలో ముఖ్యంగా 4 ప్రాజెక్టులు ఉన్నాయి. ఒకటి పందికోన రిజర్వాయర్, ఎప్పుడో 12 సంవత్సరాలైంది జాతికి అంకితం చేసి, దాని కెపాసిటీ ఆయకట్టు 61,400 ఎకరాలైతే ఇప్పటికీ 10,000కు మించి ఎకరాలకు నీళ్లు రావడం లేదు. ఈ 10,000 ఎకరాలకు సంబంధించి కూడా రైతులే మోటార్లు ప్రైవేటు ఆయిల్ ఇంజిన్లు వేసుకొని పంటలు పండించుకునే పరిస్థితి ఉంది. ఒక్క ఎకరా కూడా పంట కాలువ ద్వారా కానీ పిల్లకాల ద్వారా నీళ్ళు వచ్చే ప్రసక్తి లేదు. అది పందికోన రిజర్వాయర్ పరిస్థితి. 2019లోనే వేద ప్రాజెక్టుకు అంకురార్పణ జరిగింది.
గుండ్రేవుల ప్రాజెక్టుకు అంకురార్పణ జరిగింది. ఈ రెండు ప్రాజెక్టులకు కూడా ప్రభుత్వం పాలనాపరమైన అనుమతులు ఇచ్చింది, కానీ వేదవతి ప్రాజెక్టు పనులు స్టార్ట్ చేసి వదిలిపెట్టారు. గుండ్రేవుల ప్రాజెక్టుకు సంబంధించి ఒక్క పని కూడా అక్కడ మొదలుపెట్టలేదు. అలాగే యమునూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్డిఎస్ కుడికాలకు సంబంధించి కూడా ప్రభుత్వం తెలంగాణ పైన చెప్తూ చాకులు చెప్తూ దారి తెలు చూస్తుంది, కానీ వాస్తవ ప్రక్రియ అక్కడ కూడా మొదలుపెట్టిన పరిస్థితి. ఈ నాలుగే కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పెండింగ్ ప్రాజెక్టుకు సంబంధించి. అలాగే కర్నూలు జిల్లాలో ప్రధానంగా రైతులు 4 పంటలు పండిస్తారు: మిర్చి, ఉల్లి, టమోటా, పత్తి. ఇప్పటికే మీకు అందరికి తెలిసింటే పేపర్లో వార్తలు చూసింటారు మీరు. ఒక్క మిర్చి ధర ఎలా ఉందో, టమోటా ధర ఎలా ఉందో, ఉల్లి ధర ఎలా ఉందో, ఈ మూడు పంటలకు సంబంధించిన రైతులు పంటను కూడా కోసుకోలేక పొలాలను వదిలిపెట్టి దోచని పరిస్థితుల్లో అల్లాడుతున్న వాస్తవం ఈరోజు పత్రికల ద్వారా తెలుస్తుంది, మీడియా ద్వారా తెలుస్తుంది. అలాగే పత్తి రైతులు కూడా వర్షాలు ఎక్కువై ఆ పత్తిని తీసుకోలేక ఇప్పుడు లేబర్ దొరక దాన్ని కూడా తీసుకునే పరిస్థితి లేక వాళ్ళు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇక్కడ ఇంకొక విషయం గమనించాలి. ఇక్కడ మనం తుంగభద్ర డ్యామ్ చాలా ప్రధానమైన డ్యామ్ కర్ణాటకలో నిర్మించారు. తుంగభద్ర డ్యాము నుంచి శ్రీశైలం డ్యామ్ వరకు 406 కిలోమీటర్ల దూరం ఉంది. ఈ 406 కిలోమీటర్లో కేవలం ఒకే ఒక్క బ్యారేజీ ఉంది. శ్రీశైలం డ్యామ్ మధ్యలో తుంగభద్ర డ్యామ్ దగ్గర ఒకే ఒక చిన్న బ్యారేజ్ ఏంటంటే సుంకేసుల బ్యారేజీ. అది సిపి డ్యామ్ నుంచి 206 కిలోమీటర్ల దగ్గర ఉంది. ఈ మధ్యలో ఎక్కడ 400 కిలోమీటర్ దరిదాపుల్లో ఎక్కువగా 10 టీఎంసీలో, 20 టీఎంసీలో, 30 టీఎంసీలో స్టోరేజ్ చేసుకోగల బ్యారేజ్ కానీ డ్యామ్ కానీ ఒక్కటి కూడా లేదంటే అసలు ఆశ్చర్యం వేస్తుంది. చాలా విచారకరమైన విషయం. ఆ సుంకేసుల యొక్క కెపాసిటీ కూడా 1 టీఎంసీ బ్యారేజ్, 1 టీఎంసీ మాత్రమే. ఆ సుంకేసుల బ్యారేజ్ నుంచే ఈరోజు కేసీ కెనాల్ ఆయకట్టుకు నీళ్ళు వస్తున్నాయి. అవి కూడా ఒకసారి వస్తాయి, ఒకసారి రావు. ఇది పరిస్థితి. దాన్ని ఆ కళ పూర్తి చేసుకోవడానికి, ఆ కేసీ కెనాల్ ఆయకట్టు రైతు పూర్తిగా నీళ్లు అందించడానికి, కర్నూలు నగర ప్రాంత వాసులు నీళ్లు అందించడానికి, అట్లే కోడుమూరు, ఎమ్మిగనూరు ప్రాంత ప్రజలకు కూడా ఈ తాగునీటి అందించాలనే ఉద్దేశంతోనే గుండ్రేవుల ప్రాజెక్టుకు అంకురార్పణ జరిగితే ఇప్పుడు కూడా ఏ పని జరగకుండా అక్కడ ఆగిపోయిన పరిస్థితి ఈరోజు కర్నూలు జిల్లాలో కనపడతా ఉంది. మొత్తం కర్నూలు జిల్లా అంతా కూడా ఈరోజు కొన్ని వేల మంది వలస జీవులు బుట్ట చేత పట్టుకొని ప్రైవేట్ వెహికల్స్ మాట్లాడుకొని వలస వెళ్ళే పరిస్థితి ఈరోజు పేపర్లో చూస్తారు, సోషల్ మీడియాలో చూస్తారు. చాలామంది రైతులు వ్యవసాయం గిట్టుబాటు కాక, పంట చేలు చేసుకోలేక, కూలీలు దొరక రకరకాల సమస్యలతో పొలాలు అమ్ముకునే స్థితికి దిగుదారుతున్నారు ఈరోజు. అందుకనే కర్నూలు జిల్లా చాలా ప్రాంతాలు, ఆలూరు ప్రాంతం, ఎమ్మిగనూరు ప్రాంతం, అట్లా ఆదోని ప్రాంతాల్లో, కొన్ని గోనెగండ్ల ప్రాంతాల్లో అయితే రైతులు ఎవరొచ్చి మా పొలాలు కొంటారని ఎదురు చూస్తున్నారు. ఈరోజు గాలి మరలు వస్తున్నాయి, తర్వాత ఈ సోలార్ ప్యానల్స్ వస్తున్నాయి. కానీ ఈరోజు పంట చేలకు సంబంధించి ప్రాజెక్టులు రావడం లేదు, పిల్ల కాలం రావడం లేదు, పంట కాలం రావడం. ఇది దుస్థితి. ఇది మన మొత్తం రాయలసీమ అంతా కనబడుతున్న పరిస్థితి ఈరోజు. ఇంతకుముందు ఒక అన్న మాట్లాడుతూ విమర్శ చేస్తే ఈరోజు భరించలేని పరిస్థితుల్లో పార్టీ పెద్ద నాయకులు ఏమంటున్నారు కానీ పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ఫీల్ అయ్యే పరిస్థితి ఎందుకుందా? మన ఇంట్లో మన పిల్లలు తప్పు చేస్తే మనము విమర్శించమా? తండ్రులు పెద్దలు ఏదైనా తప్పులు చేస్తే మన పిల్లలు మనం క్వశ్చన్ చేయరా? మన పిల్లలు మనం ప్రశ్నించరా? మన పిల్లలు విమర్శించరా? కానీ విమర్శ అనేది ప్రజాస్వామ్యానికి మూలం. విమర్శ ప్రజాస్వామ్యానికి ప్రాణం పోస్తుంది. విమర్శ ప్రజాస్వామ్యం ఊపిరి పోస్తుంది. విమర్శ చేస్తున్నామంటే అది సద్విమర్శ లేదా తప్పు విమర్శ అని ఆలోచించాల్సిందని. విమర్శని ఎప్పుడు కూడా స్వీకరించడానికి రాజకీయ పార్టీలు కానీ రాజకీయ నాయకులు కానీ సర్వసిద్ధంగా ఉన్నప్పుడే ఈ ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేస్తాయి, ప్రజల మేలు కోసం పనిచేస్తాయి తప్ప విమర్శను స్వీకరించకుండా విమర్శిస్తున్న నెపంతో ప్రజల యొక్క ఆలోచనలు కానీ ప్రజల యొక్క సూచనలు కానీ పట్టించుకోకుండా ఉంటే ప్రభుత్వం ఎక్కువ కాలం మనగలవు, మన జాలవు అనేటువంటి వాస్తవాన్ని కూడా ఈరోజు మనం గమనించాలి. ఈరోజు కేవలం వందల కోట్ల రూపాయలు వెచ్చిస్తే చాలు, ఈరోజు కొన్ని వేల ఎకరాలకు నీళ్ళు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈరోజు బడ్జెట్ లేదు, డబ్బులు లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వాలు మాట్లాడుతున్నాయి. ఈరోజు పోలవరం డ్యాముకు సంబంధించి కొన్ని లక్షల కోట్లు గుమ్మరిస్తున్నారు, అట్లాగే అమరావతి కోసం డబ్బులు గుమ్మరిస్తున్నారు, పెట్టడాలు గుమ్మరిచేస్తున్నారు. కానీ రాయలసీమ ఈ యొక్క ప్రాజెక్టు కూడా నీళ్ళు ఇవ్వడానికి కానీ, కనీసం మెయింటెనెన్స్కు డబ్బులు ఇవ్వడానికి కానీ ఈరోజు పాలకులు కానీ నాయకులు కానీ సంసిద్ధం కావడం లేదు. ఇది చాలా సిగ్గుచేటైన విషయం. పాలకులు మన వాళ్ళే, నీళ్ళు మన భూములు మన పోటుకున్న భూములు మనవే, ఇక్కడి నుంచి పోతున్న నీళ్ళు కూడా మనవే. అయినా ఈరోజు ఎందుకంటే మన వాళ్ళు అంటుంటారు, వడ్డించేవాడు మనవాడు అయితే మనకి ఎప్పుడైనా మన ప్లేట్ నిండా భోజనం దక్కుతుందని ఆశిస్తాం. వడ్డించేవాడు మనవాడే, చేసేవాడు మనవాడే, నిర్ణయాలు తీసుకునేవాడు మనవాడే. మనకు మాత్రం నీళ్లు రావు, మనకు మాత్రం నిధులు రావు, మనకు మాత్రం నియామకాలు రావు. కాబట్టి వీటి పైన రాయలసీమ ప్రాంతం ఉన్నటువంటి రైతులు, నాయకులు, కార్యకర్తలు, అన్ని పార్టీల రాజకీయ పార్టీల కార్యకర్తలు, కమ్యూనిస్టు కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, అరే మీ నాయకులు మాత్రమే నమ్ముకుంటే రాయలసీమలో ఒక్క పని కూడా కాదు. రైతు ఉద్యమ నాయకులు అనుకుంటే రాయలసీమ సాగునీటి సమితి కానీ ఇతర జిల్లా ఉన్న సాగునీటి సంఘాలు నమ్ముకుంటే ఖచ్చితంగా రాయలసీమలో మిగతా నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా పనులు పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి అన్ని రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు మనమంతా కలిసి చేయి చేయి కలిపి, భుజం భుజం కలిపి పోరాడితే తప్ప రాయలసీమ ప్రాంతానికి మోక్షం లేదు. అంతవరకు కలిసి నడుద్దామని చెప్పి ఒకరు వేలు వేస్తే ఒకరికి వినపడుతుంది, 10 మంది వేలు వేస్తే ఎక్కువ మంది వినపడుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా వేలు వేస్తే ఎలా ఉంటుందో, ఇక్కడ ఉన్న వాళ్ళంతా చప్పట్లు కొడితే ఎలా ఉంటుందో, అలాగా మన విజృంభించి పోరాటం చేస్తే ఖచ్చితంగా మన సాకారం అవుతాయి, మన కలలు ఖచ్చితంగా సాకారం చేసుకుంటాం. కాబట్టి అంతవరకు కూడా విశ్రమించకుండా మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి మన నాయకులందరూ కలిసికట్టుగా పనిచేసేటట్లు మీ ప్రోత్సాహం ఉండాలి, మీ సహకారం ఉండాలని చెప్పి విన్నవిస్తూ అవకాశం కల్పించిన అన్నగారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.